ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ1గా కేసీఆర్, ఏ2గా మంత్రి హరీశ్ రావు. సంచలన వ్యాఖ్యలు చేసిన రఘునందన్ రావు. తెలంగాణలో టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దర్యాప్తులో భాగంగా తవ్విన కొద్దీ షాకింగ్ విషయాలు బయటకొస్తున్నాయి. సంచలనం రేపుతున్న ఈ అవినీతి బాగోతంలో ప్రముఖుల ఫోన్ కాల్ ట్యాపింగ్ విషయాలు దిగ్భ్రాంతికి గురిచేస్తున్నాయి. అయితే కేవలం రాజకీయ నేతలకే పరిమితం కాకుండా బిజినెస్, సాఫ్ట్వేర్, సినీ ప్రముఖుల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు వార్తలు బయటకొస్తున్నాయి. ఈ వివాదంలో వినిపిస్తున్న సినీ ప్రముఖుల వివరాల్లోకి వెళ్తే, గత తెలంగాణ ప్రభుత్వంలో కీలక అధికారిగా పనిచేసిన ప్రణీత్ రావు చేసిన టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఓ ప్రైవేట్ ఛానల్లో సర్వర్లు ఏర్పాటు చేసి ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేశారు. అయితే తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత సర్వర్ల డేటా, స్టోరేజ్ డివైజ్లను నాశనం చేశారనే ఆరోపణలపై ప్రణీత్ రావును అరెస్ట్ చేసి విచారణ జరపగా పలు వివాదాస్పద అంశాలు బయటకొచ్చాయి. అయితే ఈ వ్యవహారంపై మెదక్ బీజేపీ లోక్సభ అభ్యర్థి రఘునందన్ రావు స్పందించారు. ఫోన్ ట్యాపింగ్తో సినీ పరిశ్రమ, రియల్ ఎస్టేట్ వ్యాపారులను బ్లాక్మెయిల్ చేశారని, ఈ వ్యవహారంలో నిష్పక్షపాత విచారణ జరగాలని రఘునందన్ రావు డీజీపీని కోరారు. ఆయన బుధవారం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై డీజీపీకి ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిష్పక్షపాతంగా విచారణ జరగాలని తాము కోరినట్లు చెప్పారు. తెలంగాణ ఉద్యమకారుల ఫోన్లను కూడా ట్యాప్ చేశారని మండిపడ్డారు. ఈ కేసులో నిందితులను రిమాండ్కు పంపించాలన్నారు. ఒక్కో ఫిర్యాదుపై ఒక్కో కేసును నమోదు చేయాలని కోరారు. ఈ కేసులో అసలు ముద్దాయి మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధినేత కేసీఆరేనని ఆరోపించారు. ఏ1గా కేసీఆర్ను, ఏ2గా మాజీ మంత్రి హరీశ్ రావు, ఏ3గా సిద్దిపేట మాజీ వెంకట్రామిరెడ్డి చేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఆ తర్వాతే మిగిలిన ఆఫీసర్లను చేర్చాలన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొదటి బాధితుడు రేవంత్ రెడ్డి అయితే రెండో బాధితుడిని తానే అన్నారు.